యేసయ్యా, నన్ను దర్శించు నాయనా. నా శరీరాన్ని ముట్టు, స్వస్థపరచు, నన్ను బలపరచు, నన్ను పరిశుద్ధపరచు. హిమము కంటే తెల్లగా నా హృదయాన్ని మార్చు నాయనా. నా శరీరంలో, నా ప్రాణాత్మలలో ఉన్న ప్రతి అపవిత్రతను తొలగించు నాయనా. పరిశుద్ధతను సమృద్ధిగా దయచేయి. నా అవసరం నీకు తెలుసు, నా బాధ నీకు తెలుసు, నా భయం నీకు తెలుసు. అయ్యా, ధైర్యాన్ని దయచేయి, విజయాన్ని దయచేయి. సైతాన్ని నాకు దూరం చేయి. సైతాను శోధనల నుండి, సైతాను మనుషుల నుండి, వాడు తలపెట్టిన అపాయము నుండి విడిపించు నాయన. సంపూర్ణ కాపుదల, భద్రత, విజయము దయచేయి నాయనా. రాజా, మాకు తోడుగా ఉండి నీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచి నీ చిత్తానుసారంగా మేము జీవించులాగున సహాయం చేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.